Welcome to our channel. త్వరలో మాలవ్య రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన రోజులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుడు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలో ప్రవేశించడం వల్ల మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా వివిధ రాశుల వారికి సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మాలవీయ రాజయోగంతో లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు. శుక్రుడు పాలించే వృషభ రాశి వారికి శుక్ర సంచారం కారణంగా ఏర్పడే మాలవీయ రాజయోగం శుభఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో ఏ పని చేసినా విజయం వరిస్తుంది. ఆర్థిక పురోగతి కలుగుతుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. వివాహం కాని వారికి పెళ్లి అయ్యే అవకాశం కూడా ఉంది. అంతేకాక సమాజంలో ఉన్నత వర్గాలతో సత్సంబంధాలు కూడా ఏర్పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క మాలవీయ రాజయోగం ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో పెట్టినటువంటి పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. ప్రేమ మరియు సంపద రంగాల్లో శుక్రుని యొక్క ప్రభావం కారణంగా ఎన్నో ప్రయోజనాలు కూడా వృషభ వృశ్చిక రాశి వారు పొందబోతూ ఉన్నారు. ఇది వృశ్చిక రాశి వారికి ఎన్నో శుభ ఫలితాలను ఇవ్వడానికి అద్భుతమైన అవకాశాన్ని ఇవ్వబోతుంది. మకర రాశి వారు. మకర రాశి వారికి మాలవీయ రాజయోగం కారణంగా ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. సృజనాత్మక రంగాల్లో పనిచేసే మకర రాశి వారికి ఇది మంచి లాభాలను ఇస్తుంది. కొత్తగా వ్యాపారాలకి లాభాలు పొందుతారు. వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. ఇది మకర రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి మాలవీయ రాజయోగము అద్భుతమైన మార్పులను ఇవ్వబోతూ ఉంది. మీనరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వ్యక్తిగత జీవితం బాగుంటుంది. మీనరాశి వారి సత్సంబంధాలు బలోపేతమవుతాయి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఈ రాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేర్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.